రాష్ట్ర స్థాయి కరాటే పోటీలలో ప్రతిభ చూపిన హంసిని ధార్మిక స్కూల్స్ విద్యార్థులు పోటీలలో మొదటి, రెండవ స్థానాలు సాధించారు. ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులను శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అభినందించి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, కరాటే వల్ల పిల్లలు శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారని, ముందు ముందు కూడా ఇలాగే పిల్లలను అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలని హంసిని స్కూల్ యాజమాన్యానికి సూచించారు. ఈ కార్యక్రమంలో school correspondent Narala Santosh, karate instructor Mannan, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నువ్వు జరుగు, నువ్వు జరిగా.
నాని
కొద్దిమంది కూర్చోబెట్టన్నా అన్న, కూర్చోబెట్టు, మంచిగా పడుతుంది ఫోటో.
ఈ సైడ్
కూర్చోండి, కూర్చోండి.
హాయ్ బిడ్డ, అందరు బాగున్నారు కదా? బాగా చదువుతున్నారు మరి. రైట్. అవునా? టీవీ లైవ్లు ఉంటాయి, చూస్తున్న పిల్లలు ఏదో ఎరవడుతుంది ఏందనుకో.
థర్డ్ క్లాస్ పిల్లలు అండి, Third, fourth.
అవునా? Right right right. Hamsini స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇటీవల కరాటే ఓపెన్ కాంపిటీషన్లో బహుమతులు పొందినటువంటి క్రమంలో మరి ఆ చిన్నారులందరికీ కూడా, విద్యార్థులందరూ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. కరాటే అనేది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేది. కరాటే అంటే క్రీడలలోకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ దశలో, విద్యార్థి దశలో ఒక మానసిక ఉల్లాసాన్ని పెంపొందించే విధంగా ఒక దృఢత్వాన్ని, శరీర పరంగా దృఢత్వమే కాకుండా మానసికంగా కూడా ముందుకు పోయేటువంటి కార్యక్రమంతో పాటు ఆయా ప్రాంతాల్లో జరిగే టోర్నమెంట్లు పోవడం వల్ల స్నేహభావం పెరిగేటువంటి కార్యక్రమంతో పాటు మరి వారికి ఈ రంగంలో మక్కువ ఉంటే కూడా భవిష్యత్తులో ఆ రంగంలో మరింత ముందుకు దూసుకుపోవడానికి కోసం ఒక అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమాలుగా మరి క్రీడా రంగంలో అనేక చూస్తున్నాం. ప్రధానంగా కరాటేకి సంబంధించిన మిత్రులు మన్నాడు కానీ, హంసినికి సంబంధించినటువంటి విద్యాలయానికి సంబంధించినటువంటి మరి యాజమాన్యం కానీ, మరి ఆ స్కూల్లో చదువుతున్నటువంటి చిన్నారులకు చిన్న వయసులోనే ఆత్మరక్షణ కోసం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేటువంటి కరాటేకి సంబంధించిన అంశాన్ని కూడా మరి ఒక ప్రాక్టీస్ లాగా చిన్నప్పటి నుంచే ఇవ్వడం అనేది మరి ఆనందదాయకంగా చెప్తా ఉన్నాం. ఇటీవలనే vemulawada లో రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు నిర్వహించిన క్రమంలో కూడా వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఈ కరాటే అనేది ప్రతి ఒక్కరు కూడా విధిగా మరి నేర్చుకున్నట్టయితే భవిష్యత్తులో వారికి రక్షణ కవచంలాగా కూడా ఉపయోగ. ప్రధానంగా అమ్మాయిలు చాలామంది కరాటే వల్ల మక్కువ చూపుతున్నారు. ఇది వాళ్ళ వ్యక్తిత్వ వ్యక్తిత్వంగా ధైర్యంగా పెంపొందించే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి మన్నాన్ గారికి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అన్ని స్కూల్స్లో కూడా ఇలాంటివి మరి కరాటేకి సంబంధించినటువంటి నైపుణ్యాన్ని నేర్పడంలో ముందు ఉండాలని చెప్పని కోరుతూ ఈరోజు ఎవరైతే బహుమతులు పొందారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం.
నిన్న జరిగిన స్టేట్ లెవెల్ కరాటే కాంపిటీషన్లో మా హంసిని స్కూల్ విద్యార్థులు దాదాపు ఒక 50 మంది పిల్లలకి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించారు. ఈ గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించినటువంటి మా హంసిని స్కూల్ పిల్లలందరినీ ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సర్టిఫికేట్స్, మెడల్స్ బహుకరించడం జరిగింది. ఈ ఇంతమంది పిల్లలు కరాటేలో ఇంత మంచి ఉత్తమ ప్రతిభను కనబరిచేందుకు సహకరించిన ఇన్స్ట్రక్టర్ మన్నాన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక ముందు కూడా మా స్కూల్ తరపున పిల్లల్ని ఇదే విధంగా, అంటే కేవలం చదువు మాత్రమే కాకుండా చదువుతో పాటు క్రమశిక్షణ, ఇలాంటి యాక్టివిటీస్, కరాటే, అబాకస్ ఇట్లాంటి యాక్టివిటీస్ లాంటివి కూడా ప్రోత్సహిస్తాము. ముఖ్యంగా కరాటేలో పిల్లలైతే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో ముందు ముందు కూడా దీన్ని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ పిల్లలందరికీ మరొకసారి శుభాకాంక్షలు. All of you, you done a good job everybody. Okay.